నమస్కారం మిత్రులారా, అందరు good evening. This is Suranna. ఖచ్చితంగా సూరన్న టీవీని సబ్స్క్రైబ్ చేయండి. మరీ ముఖ్యంగా చెప్తున్నా, నేను చెప్పబోయే అంశం మీకు నచ్చకపోతే నచ్చలేదని కామెంట్ చేయండి. పూర్తిగా విన్న తర్వాత కామెంట్ చేయండి, మధ్య మధ్యలోనే వినేసి కామెంట్ చేయకండి. vargikarana గురించి కొంచెం సేపు మనం మాట్లాడుకుందాం. చాలామంది వాట్సాప్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, నాకు పర్సనల్గా కాల్ చేసి మరీ చెప్తాను, సూరన్న vargikarana పైన మీ అభిప్రాయం ఏంటి, మీరు అనుకూలమా మీరు వ్యతిరేకమా చెప్పండి అంటున్నారు. అయితే వర్గీకరణకు నేను అనుకూలమా నేను వ్యతిరేకమా అనే విషయం పక్కన పెడితే, vargikarana అనేది ఒక పెద్ద డ్రామా అనేది నాకు అర్థమవుతుంది, పెద్ద ట్విస్ట్. మనం సినిమాలు చూస్తుంటాం, ఇంటర్వెల్లో ఒక ట్విస్ట్ ఉంటుంది, ఫైనల్లో క్లైమాక్స్లో ఒక పెద్ద ట్విస్ట్ ఉంటుంది, ఇంటర్వెల్ని మించి ఇంకో పెద్ద ట్విస్ట్ ఉంటుంది. అయితే vargikarana ఇష్యూ అనేది ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచి దాదాపు ఎన్నో సంవత్సరాల నుండి vargikarana జరగాలి జరగాలి కలగంటాను. అయితే ఇప్పుడే ఈ vargikarana అనే అంశం మొత్తం కేంద్ర బిందువై రాష్ట్రాన్ని మొత్తం చక్రం తిప్పినట్టు చెప్తుంది. అయితే వర్గీకరణకు నేను అనుకూలమా వ్యతిరేకమా అనే విషయం మీరు కొంచెం పక్కన పెడితే కనుక ఒక విషయం మీరు డెప్త్గా ఆలోచించండి మిత్రులారా. vargikarana అనేది మందకృష్ణ మాదిగకే ఇష్టం లేదు. నేను చెప్పింది నమ్ముతారు అర్థమైందా? vargikarana జరగడం నాకు కాదండి, ఎవరికి ఇష్టం లేదు? మందకృష్ణ మాదిగకే ఇష్టం లేదు vargikarana. vargikarana అనేది మందకృష్ణ మాదిగకే ఇష్టం లేదు, మరీ మరీ చెప్తున్నా, నా ఇష్టం పక్కన పెట్టండి మీరు. మందకృష్ణ మాదిగకే vargikarana ఇష్టం లేదు, పెద్ద డ్రామా, ఇది ఒక పెద్ద ట్విస్ట్ అని చెప్తున్నా. రాష్ట్ర రాజకీయాల్లో కేంద్ర రాజకీయాల్లో మార్పు తీసుకొస్తుంది ఈ vargikarana. అయితే మరి vargikarana vargikarana వల్ల మాలలకు నష్టమని మాల వాళ్ళు, మాదిగలకు లాభమని మాదిగ వాళ్ళు, మేము దాదాపు ఎన్నో సంవత్సరాలుగా నష్టపోయాం, ఈ vargikarana జరిగితే మా ఇంట్లో అందరికి ఉద్యోగాలు వస్తాయి, మా భవిష్యత్తును మేము రాసుకుంటాం, మా అందరికి ఉద్యోగాలు వస్తాయి, మేము మంచిగా బ్రతకగలుగుతాం, స్వేచ్ఛగా బ్రతుకుతాం, సమానత్వంగా బ్రతుకుతాం అని మాదిగ వాళ్ళు అంటారు. మమ్మల్ని మాలలు దోచుకుతున్నారని మాదిగ వాళ్ళు అంటారు. మాలలు కూడా మాలలుగా స్మగ్లర్లు అన్నట్టు, ఇక మాలలు ఇక పెద్ద మనువాదులు అన్నట్టు మందకృష్ణ మాదిగ గారు మాట్లాడడం జరిగింది. ఓకే, ఆ విషయాలు పక్కన పెడదాం. ఇటు మాల వాళ్ళు ఏమంటారంటే vargikarana అవసరం లేదు, మమ్మల్ని విడదీయకండి, మొత్తానికైతే పార్లమెంట్లో బిల్ పాస్ అయిన తర్వాతనే vargikarana అనే అంశాన్ని తీసుకురండి, అప్పుడు vargikarana చేయండి అని వీళ్ళు అంటారు. అయితే కళాకారులు కావచ్చు, కళాకారులు కొందరు మాలల వైపు సపోర్ట్ చేస్తారు, రెంజర్ల రాజేష్ లాంటి వాళ్ళు, కొందరు సుక్కరం నరసయ్య, ఏపూరి సోమన లాంటి వాళ్ళు కావచ్చు, ఇప్పుడు తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు, వీళ్ళందరూ ఏంటంటే మాదిగ వాళ్ళ మాదిగ వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. అయితే ఈ ఈ vargikarana అనే అంశాన్ని నేను మాట్లాడాల్సి వచ్చినది ఇది పెద్ద ట్విస్ట్, ఇది ఒక డ్రామాని నేను మాట్లాడతాను, ఖచ్చితంగా డ్రామాని మాట్లాడతాను. ఎందుకంటే బాగా గమనించండి, మందకృష్ణ మాదిగ గారు మీ vargikarana అనే ఉద్యమం mrps స్థాపించి, msf లాంటి సంఘ సంస్థలు స్థాపించి దాదాపు ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేశారు. ఓకే, ఈ పోరాటంలో భాగంగా ఎవరు ఎందరిని మీరు డెవలప్ చేశారు, ఎందరిని అభివృద్ధి పరిచారు?
ఎందరిని అభివృద్ధి మంద mrps అంటే కేవలం మందకృష్ణ మాదిగ అని చెప్తారు, బ్రాండ్ వాస్తవమే. దేశవ్యాప్తంగా మాదిగ సహోదరులకున్న ఒక బ్రాండ్, ఒక విలువనిచ్చే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మందకృష్ణ మాదిగనే. ఈ విషయాన్ని సెల్యూట్ చేయాల్సిందే, ఓకేనా? మరి మరి నెక్స్ట్ జనరేషన్ ఏంటి? ఎవరన్నా ఆయన తర్వాత ఎవరైనా నాయకుడు ఉన్నాడా అంటే ఇక మనం ఇక వ్రేళ్ళ మీద లెక్క పెట్టాల్సిందే, లేరు ఎక్కువ మంది. అయితే ఇప్పుడు నేను నేనేమంటున్నానంటే మాదిగలో మాదిగ సామాజిక వర్గం ప్లస్ మాల సామాజిక వర్గం మనం పెడదాం, ఓకేనా? మాదిగ మాదిగ సామాజిక వర్గం, మాల సామాజిక వర్గం, ఈ vargikarana మొత్తం వీళ్ళ చుట్టూ నడుస్తుంది కాబట్టి ఇప్పుడు మా మాదిగలో కూడా సంపన్నులు ఉన్నారు, అర్థమైందా? మాదిగలో ఉన్న వాళ్ళందరూ కూడా గరీబోళ్ళు లేకుండా లేకుండా మళ్ళీ ఇప్పుడు అణచివేతకు గురవుతూ మళ్ళీ పేదరికంలో మళ్ళీ దరిద్రంలో ఉన్నవారు కూడా లేరు, అర్థమైంది? గమనించండి, అందరు లేరు. మాదిగలో కూడా సంపన్నులు ఉన్నారు, అర్థమైందా? మాలల్లో కూడా సంపన్నులు ఉన్నారు, మాలల్లో కూడా సంపన్నులు ఉన్నారు. వీళ్ళు కూడా దరిద్రమైన స్థితిలో లేరు, అర్థమైందా? మరి దీనమైన స్థితిలో మరి పేదరికంలో లేరు, కడు పేదరికంలో లేరు. అయితే మాలలో అయినా మాదిగలైనా కడు పేదరిక స్థితి స్థితిలో ఉన్నవారు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. సంపన్నులు కూడా చాలా మంది ఉన్నారు, అర్థమైందా? సంపన్నులు ఒక సంప చాలా మంది ఒక నలభై శాతం మంది వీళ్ళ దాంట్లో ఉంటారు ఖచ్చితంగా. వీళ్ళ నలభై శాతం మంది ఉంటారు సంపన్నులు. ఏదో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించుకుంటున్నారు, లేకపోతే బిజినెస్లు చేసుకుంటారు, వీళ్ళకు ఖచ్చితంగా ఉంటారు మాలలో మాదిగలో. మరి గొడవ ఏంటి, ఎందుకు vargikarana జరగాలి అంటే రిజర్వేషన్ శాతం మాకు సపరేట్గా ఉపకులానికి కాకుండా మాకు సపరేట్గా కనుక vargikarana జరిగితే మా మాది కులానికి దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావాలని వీళ్ళు కోరుకుంటారు. అంటే హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తే కొంచెం ఉద్యోగాలు వస్తే బాగా వీళ్ళు అంటారు. ఇప్పుడు మరి వీళ్ళకి వస్తే మా జనాభా మా జనాభా కూడా బాగుంది, మరి మాకు కూడా తక్కువ ఉంటుంది కదా, మాకు రిజర్వేషన్ తగ్గుతుంది కదా, కాబట్టి అవసరం లేదు, vargikarana జరగద్దు, మాల మాదిగ కలిసి ఉండాలి, ప్లస్ ఉద్యోగ అవకాశాలు వస్తే ఎవరు కష్టపడితే వాళ్ళకి వీళ్ళ రావాలి అనేది వీళ్ళ కాన్సెప్ట్. నేనేమంటున్నా అంటే వీళ్ళ కాన్సెప్ట్ వాళ్ళ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ అని కొంచెం మనం పక్కన పెడితే అసలు మోడీ కాన్సెప్ట్ ఏంటి? Mandakrishna Madiga concept, Modi concept, Amit Shah concept, ఇక్కడ బండి సంజయ్ కాన్సెప్ట్, కిషన్, అర్థమైందా? వీళ్ళ కాన్సెప్ట్ అంతా ఒకటే, vargikarana జరగాలి. కానీ చేయరు వీళ్ళు, <laughs> మిత్రులు చేయరు, చేయడం వీళ్ళకి ఇష్టం లేదు. గమనించండి, ఎందుకో నేను ట్విస్ట్ చెప్తా, ఈ ఇంటర్వ్యూ ఇప్పుడు ట్విస్ట్ నడుస్తుంది, ఇక ఫైనల్లో నేను చెప్తా ట్విస్ట్ అనేది ఏంటో. మాదిగల్లో ఉన్నారు సంపన్నులు, మా మాది మాలలో ఉన్నారు, ఇద్దరిలో ఉన్న సంపన్నులు. కానీ ఎప్పుడైనా గమనించారా మిగతా క్యాస్ట్లో మిగతా కులాల్లో, అర్థందా, కులాల కోసం కొట్లాట చేయరు వాళ్ళు, మాల మాదిగలు మాత్రమే కొట్లాట చేస్తారు.
గొడవ పడితే చూడాలంటుంది వాళ్ళకి. మాలలు మాదిగలు ఇన్ని రోజులు కలిసి ఉండేరు భయ్, వీళ్ళు గొడవ పడితే చూడాలని ఆనందపడతారు. రెడ్లు వెలమలు మస్తు ఆనందపడతారు వాళ్ళు. ఏ మస్తు ఉంటుంది భయ్ గొడవ పడితే చూడాలని. వాళ్ళకి మనం ఛాన్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. నిజంగా సుప్రీంకోర్టులో బిల్ పాస్ అయింది, ఓకేనా, ఒక తీర్పు ఇవ్వండి, vargikarana చేయండి. ఇక ఎక్కడిదక్కడ గప్చుప్ అయిపోద్ది, సాంబార్ గుడి లెక్కన ఎక్కడిదక్కడ గప్చుప్ సాంబార్ గుడిలాగా ఇక vargikarana అమలు చేయండి, సైలెంట్ ఉండండి సరిపోతుంది. కానీ రాజకీయాలు ఏంటి, రాజకీయ డ్రామాలు అంటే రాజకీయ డ్రామాలు అంటే మందకృష్ణ మాదిగా ఆ మాలల్ని ఏమంటాడు, మనువాదులు అనడం ఏంటి, ఈ మాలలేమో మందకృష్ణ మాదిగని మళ్ళా తిట్టడం ఏంటి, మందకృష్ణ మాదిగా లక్ష డప్పులు వేల గొంతులని మళ్ళా వేయడం ఏంటి, మాలలు పెరేడ్ గ్రౌండ్లో లక్షల మీద సభలు చేయడం ఏంటి, ఇదంతా ట్రిక్స్, ఇదంతా పెద్ద పాలిటిక్స్ మిత్రుల, మొత్తం పాలిటిక్స్ అంటున్నా నేను. అందుకే ఒక పుస్తకం రాశా, నాయకులు ట్రిక్స్, ప్రేక్షకులు ఫిక్స్, వ్యవస్థ రిస్క్, it's call politics. తెలుసుకోండి. పాలిటిక్స్ తెలియదు తెలియకపోదనుకో ఇక వీళ్ళ కింద కొందరు, వీళ్ళ కింద కొందరు. జెండాలు మోస్తే బతుకుతాం, అర్థమైందా? జెండాలు మోయడం ఉద్దేశం కాదు, మనకు రాజ్యాధికారం రావాలి. రాజ్యాధికారం మన చేతిలో వచ్చిన తర్వాత మనం ఏమైనా సాధించగలుగుతాం. ఇక ట్విస్ట్ చెప్తాను నేను. ఇప్పుడు మోడీ వాదం అర్థమైందా, మందకృష్ణ మాదిగ వాదం ఒకటే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం సాధించిన తర్వాత ఎవరికైనా తెలంగాణలో బీజేపీ రావాలని కోరిక ఉన్నది. అయితే ఆ కోరిక ఇక్కడ బీజేపీ అనేది తెలంగాణ రాష్ట్రంలో కైవసం చేసుకోవడంలో విఫలమైంది. ఎన్ని పథకాలు పెట్టినా ఎంత ఏం చేసినా కానీ ఇక్కడ వాళ్ళ మత రాజకీయాలు బీజేపీలో నడవవు. ఇది జగమెరిగిన సత్యం. బీజేపీని బీజేపీ అధికారంలో చూడడాన్ని ఇక్కడ జనాలు ఇష్టపడలే. అయితే బీఆర్ఎస్ లేదా కాంగ్రెస్, బీఆర్ఎస్ లేదా కాంగ్రెస్, మళ్ళీ కాంగ్రెస్ పోయి మళ్ళీ బీఆర్ఎస్ వచ్చే అవకాశం ఉంటుంది కానీ బీజేపీ వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉండదు. వీళ్ళకు బీజేపీలో ఆశ ఉండదు. అయితే ఈ తరుణంలో స్టెప్ ఎట్లా వేయాలి మరి? అసలు బీజేపీ ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ, బీజేపీ ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ దేంట్లో ఉందంటే బీసీలలో ఉంటుంది. బీసీలు అందరూ ఓటేసినా కూడా బీజేపీ తెలంగాణ అధికారం రాదు. ఎందుకంటే ఈ బీసీలో కొందరు కాంగ్రెస్ కోసేవాళ్ళు ఉన్నారు. అంటే బీసీలో అంటే బీజేపీ ఎక్కువ హిందూవాదాన్ని, హైందవవాదాన్ని, హిందూ మతాన్ని అంటే ఆ కాన్సెప్ట్లో వెళ్తుంది కాబట్టి ఇది మాట్లాడుతున్నా. వ్యక్తిగతంగా బీజేపీ నాకేం కోపం లేదు వాస్తవానికి. బీసీ వాదం ఉంటుంది, దాంట్లో కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు దీంట్లో, బీఆర్ఎస్ వాళ్ళు దీంట్లో కొంచెం బీజేపీ బీజేపీ కూడా దీంట్లో ఉంటుంది బీసీ వాదంలో. అయితే ఈ ఓట్లు అనేది చీలిపోతాయి దీంట్లో. దేంట్లో చీలిపోతాయి? కేవలం వాళ్ళు హిందూ హిందూ అని వాళ్ళు చెప్పి బతుకుతారు. కాంగ్రెస్ వాళ్ళు కూడా చేప కింద నీరులా వెళ్తారు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా. అంటే అందరూ కూడా వాస్తవానికి హిందువులే కదా వాస్తవానికి. అంటే అన్ని పార్టీల ఓటు బ్యాంకింగ్ మొత్తం పంచుకుంటున్నాయి ఇక్కడ, తద్వారా బీజేపీకి మైనస్ అవుతుంది. ఇప్పుడు హిందువుల ఓట్లు ఒక ముప్పై శాతం కాంగ్రెస్ పడతాయి, ఒక ముప్పై శాతం బీఆర్ బీఆర్ఎస్ పడతాయి, బీజేపీ కూడా ముప్పై శాతం పడతాయి. వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే హిందువుల ఓట్లు బీజేపీ పడట్లే, మొత్తం హిందువుల ఓట్లు బీజేపీ పడతాయి కనుక ఖచ్చితంగా చిటికలో బీజేపీ వస్తుంది. హిందూ ఓట్లు పడట్లే. మరి ఇప్పుడు ఎవరు ఓట్లు కావాలి? ఎవరు ఓట్లు కావాలి? మళ్ళా ఇప్పుడు జనాభా ఎవరిది ఎక్కువ ఉంది? సిక్స్టీ పర్సెంట్ జనాభా ఎవరిది ఉంది తెలుసా? Sixty five eighty five eighty five percent జనాభా మొత్తం S C, S T, B S S C, B C, minority జనాభా ఉంది. వీళ్ళ ఓట్లు కావాలి. ఇప్పుడు బీసీలోకి వెళ్ళి ఎట్లా వీళ్ళకి ఎన్ని ఓట్లు వస్తాయి? థర్టీ పర్సెంట్ వస్తాయి బీజేపీ, ఖచ్చితంగా థర్టీ పర్సెంట్ వస్తాయి. ఇప్పుడు ఎస్సీలో ఉన్న నలభై ఎస్సీలో దాదాపు యాభై శాతం ఓట్లు చీలిస్తే కనుక దీంట్లో ఇరవై ఐదు శాతము మాదిగల ఓట్లు బీజేపీకి పడాలనే కాన్సెప్ట్. దీనికోసం మందకృష్ణ మాదిగ ప్లస్ బీజేపీ, మోడీ, అమిత్ షా, కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఆడుకునే పెద్ద డ్రామా ఇది. అర్థం పెద్ద డ్రామా ఇది. అర్థం అంటే ముప్పై ప్లస్ ఇరవై ఐదు ఎంత? యాభై శాతం. దీంట్లో కొందరు ఎస్సీలు ఒక ఎస్సీలు ఒక ఎస్సీలు ఒక ఐదు శాతం, సారీ ఎస్టీలు ఒక ఐదు శాతం, బీసీలు ఒక బీసీ ఇరవై ముప్పై శాతం వేస్తారు, ఎస్సీలు ఇరవై శాతం వేస్తారు. ఇవి మొత్తం ఎంత ఉంది చెప్పండి? అరవై శాతం. అంటే మొత్తానికి మొత్తం ఇక్కడ బీసీ బీసీ వాదం ఇక్కడ విఫలమైంది బీజేపీ చేయడంలో. కేవలం బీసీ వాళ్ళని నమ్ముకుంటేనే మేము ముందుకు వెళ్ళలేం. అలాగని కేవలం మత రాజకీయాలు చేస్తేనే ముందుకు వెళ్ళలేం. ఇక కుల రాజకీయాలు చేయాలి, కుళ్ళు రాజకీయాలు చేయాలి, మతం మత్తులో చేయాలి అనే కాన్సెప్ట్ పక్కన పెట్టి కొంచెం ఇక కుల రాజకీయాలు చేయడం మొదలెట్టింది. ఇప్పుడు కులాన్ని విడ విడగొట్టి మనల్ని మన ఓటు మనకు రావాలంటే మనం ఏం చేయాలి అని బాగా డెప్త్గా ఆలోచించేసే మందకృష్ణ మాదిగని ఈ vargikarana వాదంలో తీసుకొచ్చారు ముందుకి. ముప్పై సంవ గమనించండి మిత్రులారా, మీకు లాజిక్ పాయింట్ చెప్తాను. ముప్పై ముప్పై సంవత్సరాలు మందకృష్ణ మాదిగ మస్తు పోరాటం చేసిండు, మస్తు పోరాటం, ఓకేనా? మందకృష్ణ మాదిగ మస్తు పోరాటం చేసిండు, ఎడతెరగని పోరాటం చేసిండు, మాదిగ సంఘాలను ఏర్పాటు చేసిండు. జిల్లాలో అటు తిరుపతి మొదలుకొని శ్రీకాకుళం, అనంతపూర్, వైజాగ్, ఇటు ఆదిలాబాద్, కరీంనగర్, ఇటు సంగారెడ్డి, రంగారెడ్డి, మొత్తం తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కోస్తా, రాయలసీమ, ఉత్తరాంధ్ర, ఈ అన్ని ప్రాంతాల్లో కూడా మందకృష్ణ మాదిగ అంటే తెలంగాణ ఎవరు లేరు. ఎందుకంటే చాలా సంఘాన్ని బలోపేతం చేశారు. అర్థమైందా? ఇప్పుడు vargikarana అంశాన్ని కనుక మందకృష్ణ మాదిగ ఇస్తాం అని చెప్తే కనుక కేంద్రంలో ఏ పార్టీ ఉంది ప్రజెంట్? బీజేపీ. ఇస్తామని చెప్తే ఇక మందకృష్ణ మాదిగ ఎవరు సపోర్ట్ చేయాల్సి వస్తుంది? బీజేపీ చేయాల్సి వస్తుంది. అంటే నథింగ్ బట్ ఓటు బ్యాంక్ అనేది మొత్తం ఓటు బ్యాంక్ అనేది కింది స్థాయి నుండి గ్రౌండ్ లెవెల్ నుండి అందరికీ ఒక కోరిక, vargikarana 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 జరగాలి జరగాలి జరగాలి, న్యాయం జరగాలి, దోచుకున్నారు దోచుకున్నారు, మాలలు స్మగ్లర్లు స్మగ్లర్లు నష్టమవుతుంది, vargikarana మాకు చాలా vargikarana జరిగితే మాకు లాభం అవుతుంది, మాలలే దోచుకున్నాడు, మాలలే సంపాదించుకున్నాడు, మాలలే ఉద్యోగాలు ఉన్నాయి అంటే ఇది విషయం నింపి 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 మొత్తానికి మొత్తం గ్రౌండ్ లెవెల్ నుంచి అరే vargikarana జరగబోతుంది మనకు ఇచ్చింది కేంద్రం, అమలు చేస్తుంది, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఖచ్చితంగా జరగాలని చెప్పేసి మొత్తం గ్రౌండ్ లెవెల్ నుంచి అందరినీ కూడా బీజేపీ వైపు ఓటు బ్యాంక్ మళ్ళిస్తే మాదిగల ఓట్లు ఇరవై ఐదు శాతం బీజేపీ పడతాయి తెలంగాణలో.
బీసీల ఓట్లు ముప్పై పడతాయి, ముప్పై శాతం. ఇక ఎస్టీ మైనార్టీ మైనార్టీ ఓట్లు చాలా తక్కువ, ఎస్టీ ఓట్లు ఐదు శాతం పడ్డా కానీ ఇక ఊహించుకోండి అరవై శాతం ఓట్లు కనుక ఇది బీజేపీ పార్టీకి వస్తే ఇక తెలంగాణ రాష్ట్రంలో రాబోయేది బీజేపీ పార్టీ. ఇగో ఈ ఉద్దేశంతో ఇదే ట్విస్ట్ మిత్రులారా. vargikarana ఇప్పుడే జరగదు, గమనించండి. ఇక చేస్తాం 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 ఉబ్బిస్తారు. నిజంగా ఇప్పుడే ఇప్పుడే జరిగే ఉద్దేశం ఉంటే కనుక ఇవ్వచ్చుగా, మరి డైరెక్ట్ vargikarana చేయొచ్చుగా. ఏమంటారు మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ ప్రెస్ మీట్లల్లా, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కూడా అనుకూలంగా ఉన్నాడు వర్గీకరణకి. ఆయన జెడ్పీటీసీగా ఎంపీటీసీగా జెడ్పీటీసీగా నిలబడ్డప్పుడు, కొడంగల్ నుండి నిలబడ్డప్పుడు మాదిగల సపోర్ట్ నాకు ఉంది అందుకే గెలిచాను అని చెప్పాడు. మాదిగ ఇప్పుడు mrps కి రేవంత్ రెడ్డి అనుకూలమే, రేవంత్ రెడ్డి వ్యతిరేకం కాదు, కాంగ్రెస్ పార్టీ కూడా వ్యతిరేకం కాదు, ఈ మారలే వ్యతిరేకులు, అటు బీజేపీ వాళ్ళు సపోర్ట్ అందరు ఉన్నారు అని చెప్తాను. మళ్ళీ అట్లా అన్ని సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా ఉంది వర్గీకరణకు, ఆ పార్లమెంట్లో ఇక అది కూడా అనుకూలంగా వస్తుంది, రాష్ట్రం కూడా అనుకూలంగా ఉందని నువ్వే చెప్తున్నావు. మరి vargikarana చేయి, మరి ఈ సభలు సమావేశాలు ఎందుకు? మిత్రుమా మీకు అర్థమవుతుందా? ఇది ఒక రాజకీయ స్టంట్. డైరెక్ట్ vargikarana ఇచ్చేస్తే పార్టీలకు మనుగడ ఉండదు, గుర్తుపెట్టుకోండి. బాగా ట్రిక్స్ ఆలోచించాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఒప్పుకోవడం, అక్కడ మోడీ ఒప్పుకోవడం, చలో రాత్రికి రాత్రే ఇక ఇరవై రెండు వేల నోట్లు రద్దు, ఐదు వేల నోట్లు రద్దు అయ్యి రెండు వేల నోట్లు వచ్చినట్టు vargikarana అయి అయిపోయింది, ఇచ్చేసినాం, ఇక మాదిగలకి ఇరవై శాతం ఇరవై ఐదు శాతం ఉద్యోగాలు, చలో ఖేల్ ఖతం అయిపోయిందని చెప్తే చెప్పచ్చు. వీళ్ళు చెప్పారు. వీరు లక్ష గొంతులు పెట్టుడు, సభలు పెట్టుడు, సమావేశాలు పెట్టుడు, మొత్తానికి మొత్తం ఈ రాజ ఈ ఈ ఈ కులంతో జరిగే vargikarana పేరుతో జరిగే మొత్తం సభలు సమావేశాలన్నీ రాజకీయానికి బీజేపీకి పునాది ఏమవుతున్నాయి. తద్వారా బీజేపీకి అధికారంలో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఇది వాస్తవం చెప్తున్నా, ఇది నచ్చితే మీకు షేర్ చేయండి. ఇక్కడ నేను మందకృష్ణ మాదిగని ఆయన విధానాన్ని, ఆయన లక్ష్యాన్ని, ఆయన ఉద్దేశాన్ని నేను తప్పు పట్టట్లేదు. ఆయన ఒక మంచి పద్ధతిని ఎన్నుకున్నాడు, ఓకే గ్రేట్, మంచిగా vargikarana జరిగే విధంగా కృషి చేయండి, కానీ జరగకుండా అడ్డుకుంటాను మందకృష్ణ మాదిగ మిమ్మల్ని వాడుకుంటాను నేను చెప్తున్నా. అది మీకు తెలుసో తెలియదు కానీ ఇప్పుడు అదే అదే కోణంలో కాంగ్రెస్ డెబ్బై సంవత్సరాలు దేశాన్ని పరిపాలించింది, అప్పుడు రాని Padmasri అవార్డు ఇప్పుడు ఎట్లా వచ్చింది పది సంవత్సరాల్లో? అప్పుడు నీకు అప్పుడు నీ గుర్తించలేదా, ఇప్పుడు ఎట్లా వచ్చింది నీకు? ఈ క్వశ్చన్స్ ఇక నీ మధ్యలోని క్వశ్చన్స్ వస్తాయి. అంటే కేంద్రంలో బీజేపీ ఉంది, పద్మశ్రీ నాకు వచ్చింది, కేంద్రంలో బీజేపీ లేకపోతే నాకు వచ్చేది కాదు. అంటే కేంద్ర ప్రభుత్వానికి మెల్లమెల్లగా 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 దగ్గరై ఇక నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు మందకృష్ణ మాదిగానే ఇక మొత్తం తెలంగాణ రాష్ట్రానికి కీరోలుగా ప్లే చేస్తారు వాళ్ళు. దానికి సంబంధించి ఆల్రెడీ తెలుసు బిజినెస్ పార్ట్నర్స్ ఎవరెవరు, కిషన్ రెడ్డి, మందకృష్ణ మొత్తం ఇక దేంట్లో మీకు తెలుసు బిజినెస్ పార్ట్నర్స్ వాళ్ళు.
ఇంకా దానికి బీజేపీ అనుకూలం. దీన్ని బట్టి ఏమవుతుంది, డెబ్బై సంవత్సరాలు రాని పద్మశ్రీ ఇప్పుడు ఎట్లా వచ్చింది ఇట్లా అంటారు. అంటే బీజేపీ పార్టీ ఏం చేస్తుందంటే చేప కింద నీరులాగానే ఇట్లా మాలలకు మా దగ్గర గొడవలు పెడుతుంది. ఇప్పుడు యూట్యూబ్ మన బండి సంజయ్ ఏమంటానంటే, మనం విన్నాం రీసెంట్గా వీడియోలలో, ఇప్పుడు వస్తున్నాయి ఎన్టీవీలో, టీవీ ఫైవ్లో, ఇక మా తెలుసు ఛానల్లో ఎట్లా వస్తుంది బ్రేకింగ్ వార్తలు. గద్దర్కి ఎందుకు ఇవ్వాలి, గద్దర్ మా బీజేపీ కార్యకర్తని చంపేసిండు, మొత్తం అది చేసిండు ఇది చేసిండు, గద్దర్కి ఎట్లా ఇస్తారు, మందకృష్ణ మాదికి ఇవ్వాలి, అసలు మందకృష్ణ మాదిగా అందుకే ఇచ్చిండు, మీరు చెప్పిన పేర్లను ఇవ్వాలా, మీరు పంపిస్తే ఇవ్వాలా, మేము ఆలోచించి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇస్తాం అని చెప్పింది. దాని ఉద్దేశం ఏంది ఇక అంటే మొత్తానికి మందకృష్ణ మాదిగ మెదల్లో ఇప్పుడు vargikarana వర్గీకరణ అంశం ఎట్లయితే మెదులుతుందో, బండి సంజయ్ మెదల్లో కావచ్చు, కిషన్ రెడ్డి మెదల్లో కావచ్చు, మోడీ మెదల్లో ఒకటే మెదులుతుంది. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ రావాలంటే మాదిగల ఓట్లు మాలలకు గొడవలు పెట్టాలి, గొడవలు పెట్టేసి మాదిగల ఓట్లు మొత్తం బీజేపీకి వేసుకోవాలి. ఎటు పోవాలి మళ్ళా మాదిగల ఓట్లు బీజేపీకి వేస్తే ఇప్పుడు ఎస్సీల ఓట్లు మొత్తం ఎడిపోతాయి, కాంగ్రెస్లో కొన్ని వెళ్తాయి, ఎటు వెళ్తే మళ్ళీ బీఆర్ఎస్ కొన్ని వెళ్తాయి. తద్వారా ఓటు బ్యాంక్ ఇక్కడ డివైడ్ అయ్యి కొన్ని కొన్ని పార్టీలకు వెళ్తాయి, కానీ ఒకే పార్టీ ఓటు బ్యాంక్ బీజేపీకి వెళ్తుంది. తద్వారా ఏమవుతుంది చెప్పండి, అధికారంలో బీజేపీ వచ్చే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి ఇది పెద్ద కుట్ర జరుగుతుంది మిత్రులారా. vargikarana జరగడం నేను ఏమంటున్నా, vargikarana పేరుతో రాజకీయాలు జరుగుతున్నాయి ఇక్కడ. vargikarana పేరుతో సభలు సమావేశాలు జరుగుతున్నాయి, రాజకీయ సభలే అవి, రాజకీయానికి పునాది, బీజేపీకి పునాదిగా ఆ సభలు ఉండబోతున్నాయి ఖచ్చితంగా. నిజంగా vargikarana ఈరోజు జరగని, రేపు జరగని, నేను దానికి అనుకూలమే, జరగని నేను అంటున్నాను కదా, అంటున్నా కదా, అన్యాయం జరగని, అన్యాయం జరగని మాలలకు జరగకపోయిన సంబంధం లేదు. vargikarana జరగని ఇప్పుడు చేయమని చెప్పు దమ్ముంటే మోడీని సడన్గా చేయమని పార్లమెంట్లో బిల్లు పెట్టినా పెట్టకున్నా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం vargikarana చేయమని చెప్పు. కేంద్రంలో మోడీ ఉన్నాడు కదా, ఆ మోడీ సంకలో పోయి ఇప్పుడు కన్నీరు కార్చినప్పుడు మోడీ బాధపడాడు కదా, మందకృష్ణ మాదిగ నువ్వు చాలా గ్రేట్ అన్నాడు కదా, కేంద్రం సపోర్ట్ ఉందిగా, సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా ఉందిగా, మరి డైరెక్ట్ చేయమని చెప్పు. చెయ్యరు, చెయ్యరు. ఇది డ్రామా, ఇది ట్రిక్స్, బీజేపీ అధికారం రాబోతున్న ట్రిక్స్ మిత్రులారా. అందుకే నేను అంటున్నా, ప్లీజ్ my humble request, ఈ వీడియోని చూడండి, షేర్ చేయండి. vargikarana అనుకూలమా వ్యతిరేకమా నన్ను అడిగితే నేను ఒకటి చెప్తున్నా, నా విషయం పక్కన పెట్టండి. అసలు vargikarana అనేది జరగడం అనేది ఎవరికి ఇష్టం లేదంటున్నా, మందకి ఇష్టం, మాదికే ఇష్టం లేదు. ఇది రాజకీయ సభలు, రాజకీయ సమావేశం. మొత్తానికి బీజేపీని ఇక్కడ తెలంగాణ స్టేట్లో తేవడానికి మస్తు ప్రయాసపడతాను. అక్కడ ఆంధ్రాలో కూడా చేసిండు, చూసిండు పవన్ కళ్యాణ్ బాగానే కష్టపడాడు, టీడీపీ వచ్చింది ఇప్పుడు. అంటే నథింగ్ బట్ బీజేపీ. నెక్స్ట్ చిరంజీవిని కేంద్రంలో కూర్చోబెడతారు పవన్ కళ్యాణ్. అట్లా జరుగుతుంది అక్కడ సమావేశం, ఇక్కడ అట్లా, ఇక్కడ ఇట్లా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ బీజేపీకి ప్లస్ మోడీ, అమిత్ షా, కిషన్ రెడ్డి, మందకృష్ణ వీళ్ళందరూ కలిసి తెలంగాణలో బీజేపీని రావడానికి గ్రౌండ్ లెవెల్ నుంచి స్టేట్ సెంట్రల్ లెవెల్ వరకు అన్ని ఓట్లు కూడా ఏకగ్రీవంగా మాదిగ ఓట్లు మొత్తం బీజేపీ వైపు మళ్లించడం జరుగుతున్న ఇది కుట్ర, ఇది కుట్ర జరిగితే నాకు కూడా సంతోషమే. ఇదండి ఈరోజు న్యూస్. చెప్పు చెప్పినా ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. నేను ముందే చెప్తున్నా, vargikarana రావడం మందకృష్ణకి ఇష్టం లేదు. జరిగితే సడన్గా ఇప్పుడు జరిగితే ఏమవుతుంది, బీజేపీ కింద పేరు రాదు. అదే గొడవలై, అదే రచ్చరచ్చై, అదే రచ్చ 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 రంబోలై మాలలకు మాయలకు విరుద్ధాలకు బాగా సృష్టించి సడన్గా బీజేపీ అప్పుడు చేస్తే అమ్మ బీజేపీ ఇచ్చిందిరా అనే ఫీల్ అయ్యి ఓటు బ్యాంక్ అటు వెళ్తుంది. అదే ఇప్పుడు తెమ్మని చెప్పి తమ్ముడు తేరు, వీళ్ళకి ఇష్టం లేదండి. వందకి ఇష్టం మాది. ఇంకా పది సభలు పెడతారు చూడండి, పది సభలు పెట్టడానికి తీర్పు వస్తుంది. <laughs> నిజమా అండి? ఓకేనా, ప్లీజ్ ఇదండి న్యూస్. Thank you.